మిత్రమా నా మిత్రమా చిత్తమా ఇది నీ చిత్రమా. మిత్రమా నా యేసయ్యా చిత్రమే ఎంతో చిత్రమే. మిత్రమా నా మిత్రమా చిత్తమా ఇది నీ చిత్రమే. మిత్రమా నా యేసయ్యా చిత్రమే ఎంతో చిత్రమే. స్నేహం నీ స్నేహం ప్రాణం నాకు ప్రాణం. నీ స్నేహం నాకు ప్రాణం ప్రాణం నీ స్నేహం. స్నేహం నీ స్నేహం ప్రాణం నాకు ప్రాణం. నీ స్నేహం నాకు ప్రాణం ప్రాణం నీ స్నేహం. నా గుండెలో నిండావు నీవు నిండుగా, ఎదలోతులో నిలిచావు నీవు తోడుగా. నా గుండెలో నిండావు నీవు నిండుగా, ఎదలోతులో నిలిచావు నీవు తోడుగా. మిత్రమా నా మిత్రమా చిత్తమా ఇది నీ చిత్రమా. మిత్రమా నా యేసయ్యా చిత్రమే ఎంతో చిత్రమే. మిత్రమా నా మిత్రమా చిత్తమా ఇది నీ చిత్రమే. మిత్రమా నా యేసయ్యా చిత్రమే ఎంతో చిత్రమే. మట్టిని మనిషిగా మలచినావు, మనిషిని మమతతో నింపినావు, మమతకు మంచిని నేర్పినావు, మంచికి మనసును ఇచ్చినావు. మట్టిని మనిషిగా మలచినావు ఎందుకు, మనిషిని మమతతో నింపినావు ఏమిటో, మమతకు మంచిని నేర్పినావు ఎందుకో, మంచికి మనసును ఇచ్చినావు. ముత్యాల బాటల్లో నడిచే నీవెక్కడా, బ్రతుకంత ముళ్ళలో గడిపే నేనెక్కడా. ముత్యాల బాటల్లో నడిచే నీవెక్కడా, బ్రతుకంత ముళ్ళలో గడిపే నేనెక్కడా. మిత్రమా నా మిత్రమా చిత్తమా ఇది నీ చిత్రమే. మిత్రమా నా యేసయ్యా చిత్రమే ఎంతో చిత్రమే. మిత్రమా నా మిత్రమా చిత్తమా ఇది నీ చిత్రమే. మిత్రమా నా యేసయ్యా చిత్రమే ఇది నీ చిత్రమే. కంటి నీరు తుడచినావు, కంటికి రెప్పై నిలచినావు, వింతగా నన్ను వలచినావు, తండ్రివి నీవై పిలచినావు. కంటి నీరు తుడచినావు ఎందుకు, కంటికి రెప్పై నిలిచినావు ఏమిటో, వింతగా నన్ను వలచినావు ఎందుకో, కన్న తండ్రివై పిలచినావు. రతనాల రాసుల్లో నడిచే నీవెక్కడా, బ్రతుకంత ముళ్ళలో గడిపే నేనెక్కడా. రతనాల రాసుల్లో నడిచే నీవెక్కడా, బ్రతుకంత ముళ్ళలో గడిపే నేనెక్కడా. మిత్రమా నా మిత్రమా చిత్తమా ఇది నీ చిత్రమే. మిత్రమా నా యేసయ్యా చిత్రమే ఎంతో చిత్రమే. మిత్రమా నా మిత్రమా చిత్తమా ఇది నీ చిత్రమే. మిత్రమా నా యేసయ్యా చిత్రమే ఇది నీ చిత్రమే. స్నేహం నీ స్నేహం ప్రాణం నాకు ప్రాణం, నీ స్నేహం నాకు ప్రాణం ప్రాణం నీ స్నేహం స్నేహం నీ స్నేహం ప్రాణం నాకు ప్రాణం నీ స్నేహం నాకు ప్రాణం ప్రాణం నీ స్నేహం. మిత్రమా నా మిత్రమా చిత్తమా ఇది నీ చిత్రమే. మిత్రమా నా యేసయ్యా చిత్రమే ఇది నీ చిత్రమే. మట్టిని మనిషిగా మలచినావు, మనిషిని మమతతో నింపినావు, మమతకు మంచిని నేర్పినావు, మంచికి మనసును ఇచ్చినావు. మట్టిని మనిషిగా మలచినావు ఎందుకు, మనిషిని మమతతో నింపినావు ఏమిటో, మమతకు మంచిని నేర్పినావు ఎందుకో, మంచికి మనసును ఇచ్చినావు. ముత్యాల బాటల్లో నడిచే నీవెక్కడా, బ్రతుకంత ముళ్ళలో గడిపే నేనెక్కడా. ముత్యాల బాటల్లో నడిచే నీవెక్కడా, బ్రతుకంత ముళ్ళలో గడిపే నేనెక్కడా. మిత్రమా నా మిత్రమా చిత్తమా ఇది నీ చిత్రమే. మిత్రమా నా యేసయ్యా చిత్రమే ఎంతో చిత్రమే. మిత్రమా నా మిత్రమా చిత్తమా ఇది నీ చిత్రమే. మిత్రమా నా యేసయ్యా చిత్రమే ఇది నీ చిత్రమే.